మరి bypoll కోసం ఇంకా నోటిఫికేషన్ రాలేదు, కానీ రేపు మాపు ఎన్నికలు అన్నట్లుగా Jubilee Hills ఉప ఎన్నికపై పొలిటికల్ ఈక్వేషన్స్ కూడా చాలా మారుతున్నాయి. రోజుకో నేత తెరపైకి వస్తున్నారు. టికెట్ రేసు నుండి కొందరు అవుట్ అయ్యారు, ఇంకొందరు ఇన్ అవుతున్నారు. మరి Jubilee Hills ఉప ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి ఎవరు బరిలో నిలవబోతున్నారు? గెలుపు అవకాశాలు ఎవరికున్నాయి? అసలు సమీకరణాలు మారుతున్నాయా? బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయిన Kavitha Jubilee Hills బైపోల్స్పై దృష్టి పెడుతున్నారా? వీటన్నిటిపై ఒక లుక్ వేద్దాం. Jubilee Hills bypoll next level heat create చేస్తుంది. మినీ భారత్గా ఉన్న ఈ నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరగబోతుండడంతో అన్ని పార్టీలు ఇప్పటికే దానిపై ఫోకస్ పెట్టాయి. మరి ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే కాకరేపుతోంది Jubilee Hills bypoll రేసు. మరి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సీటును ఖచ్చితంగా దక్కించుకోవాలంటూ ఉవ్విళ్ళూరుతోంది. అందుకోసం గ్రౌండ్లో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు వ్యూహాలకు పదును పెడుతోంది. Jubilee Hills లో గత జనరల్ ఎలక్షన్స్లో పోటీ చేసిన అజారుద్దీన్ను బైపోల్లో బరిలోకి దించితే ఈక్వేషన్స్ వర్కౌట్ అవ్వచ్చు. ఆయన గవర్నర్ కోట ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తూ బైపోల్ టికెట్ రేసు నుంచి తప్పించింది. ఆయన Jubilee Hills నుంచి ఎలాగైనా సరే ఈసారి పోటీ చేయాలి, కంటెస్ట్ చేయాలంటూ ఢిల్లీలో కూడా పావులు కదిపారు. కానీ ఆయనకి ఎమ్మెల్సీగా నామినేట్ చేశారు. మరి ఇక సీటు నుంచి ఖచ్చితంగా బీసీలకే ఈ సీటు ఛాన్స్ ఇవ్వాలని పార్టీ స్ట్రాంగ్గా డిసైడ్ అయినట్లు అనుకుంటున్నారు. ఇక తెరపైకి నగర వ్యాప్తంగా ఇమేజ్ ఉన్న లీడర్ని కూడా దించబోతున్నారట. బీసీ కోటాలో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, నవీన్ యాదవ్ పేర్లు కూడా పరిశీలిస్తున్నట్టు కాంగ్రెస్ పెద్దలు చెప్తున్నారు. మరి ఎవరైతే బెస్ట్ వీళ్ళిద్దరిలో అనే అంశంపై రకరకాల సమీకరణాలు కూడా అంచనా వేస్తున్నారు. అయితే త్వరలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అడుగులు వేస్తోంది కాంగ్రెస్. ప్రస్తుతం హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి చాలా గట్టి నాయకత్వం లేదు. పరిస్థితి ఇలాగే కొనసాగితే వచ్చే ఎన్నికల్లో కూడా గట్టి దెబ్బపడే ప్రమాదంలో ఉంది ఆలోచనలో ఉన్నారు పార్టీ ముఖ్య నేతలు. దానికి అనుగుణంగానే Jubilee Hills అభ్యర్థి ఎంపిక ఉంటుందని కూడా చెప్తున్నారు. మరి దీంతో నగర వ్యాప్తంగా ఇమేజ్ ఉన్న బొంతు రామ్మోహన్ పేరు తాజాగా తెరపైకైతే వస్తుంది. ఇక బీఆర్ఎస్ సంగతి చూద్దాం. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ కూడా ఎట్టి పరిస్థితిలో సిట్టింగ్ సీట్ను నిలబెట్టుకోవాలని ప్లాన్ చేస్తుంది. ఉప ఎన్నికల్లో సెంటిమెంట్ కలిసొచ్చే విధంగా అక్కడి దివంగత ఎమ్మెల్యే మాగుంట గోపీనాథ్ భార్య సునీతను బరిలోకి దింపడం ఖాయమనే చర్చ అయితే జరుగుతుంది. ఇప్పటికే దీనిపై అధినాయకత్వం ఇదే విషయాన్ని కేడర్కు స్పష్టం చేసింది. ఎందుకంటే సింపతి అనేది గతంలో కూడా చూసాం, వర్కౌట్ అవుతుంది కాబట్టి ఈ విధంగా కూడా ఆలోచన ఉంది. మరి గులాబీ పార్టీ ఇప్పటికే election campaign కూడా స్టార్ట్ చేసింది. మరి బైపోల్ బరిలో Jubilee Hills నుంచి Kavitha నిలబడుతుంది అనేటటువంటి ప్రచారం అయితే ఇటు బీఆర్ఎస్ శ్రేణుల్లో కూడా ఉంది. బీఆర్ఎస్కి ఇప్పటికే కంట్లో నలుసుగా మారింది Kavitha. ఈ మధ్య జరిగినటువంటి ఎపిసోడ్ కూడా మనం చూసింది. ఇప్పటికే పార్టీకి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందనే నెపంతో పార్టీ నుంచి ఆమెను సస్పెండ్ చేశారు, బయటికి పంపించారు. ఆమె కూడా పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేసి తెగతెంపులు చేసుకున్నారు. దీంతో రాజకీయంగా లైమ్లైట్లో ఉండాలంటే ఖచ్చితంగా Jubilee Hills bypoll బరిలో Kavitha నిలవనుందనే ప్రచారం ఊపందుకుంటుంది. మరి జాగృతి పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచి తన పొలిటికల్ స్ట్రాటజీ ప్లే చేయాలనుకుంటున్నారట Kavitha.
మరి తెలంగాణలో పట్టు కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కాషాయ పార్టీ గురించి చూద్దాం. అదును కోసం చూస్తోంది. గతంలో ఉప ఎన్నికలు జరిగిన ప్రతిసారి సంచలనాలు సృష్టించింది బీజేపీ. ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా అదే సీన్ రిపీట్ చేయాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. అర్బన్ ఏరియాలో సహజంగా పట్టున్న పార్టీ బీజేపీ మరి జూబ్లీహిల్స్లో సత్తా చాటాలని చూస్తుంది. అన్నిటికీ మించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోకే జూబ్లీహిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్ వస్తుంది. దీంతో అభ్యర్థి సెలక్షన్లో కిషన్ రెడ్డిది మేజర్ పాత్ర ఉండే అవకాశం ఉంది. గత జనరల్ ఎలక్షన్స్లో పోటీ చేసిన లంకల దీపక్ రెడ్డి వైపే కిషన్ రెడ్డి మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు నియోజకవర్గంలో కిషన్ రెడ్డి ఏ కార్యక్రమానికి హాజరైనా దీపక్ రెడ్డిని వెంట పెట్టుకుని వెళ్తుంటారు. మరి దీపక్ రెడ్డితో పాటు కమ్మ సామాజిక వర్గానికి చెందిన మాజీ కార్పొరేటర్ అయిన కిలారి మనోహర్ కూడా టికెట్ రేసులో ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి బీజేపీ టికెట్ ఆశిస్తున్న మరో నేత కీర్తిరెడ్డి. మహిళా నేతగా తమకు అవకాశం ఇవ్వాలని ఆమె రిక్వెస్ట్ చేస్తున్నారు. 2014లో కేటీఆర్పై, 2018లో KCR పై పోటీ చేసిన ఆకుల విజయ్ కూడా జూబ్లీహిల్స్ టికెట్ ఆశిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. అయితే జూబ్లీహిల్స్ bypoll విషయంలో మాత్రం ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థుల అంశంతో పాటు కల్వకుంట్ల Kavitha పోటీ చేసే విషయం తేలాలంటే మాత్రం మరికొన్ని రోజులు ఆగాల్సిందే. మరి కల్వకుంట్ల Kavitha ఏ డెసిషన్ తీసుకుంటుందంటూ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పటికే చర్చలు మొదలయ్యాయి. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.